హాయ్ అండి, how are you అండి, బాగున్నారా అందరూ? ఈరోజు అయితే నేను టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. అంటే ఏ మసాలా లేకుండా మామూలుగా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సాదాగానే చేస్తున్నా కానీ చాలా బాగుంటుందండి. అయితే నేను కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత మిక్సీ తీసుకొని తర్వాత వెల్లిపాయి ఇంకా పేస్ట్ వేసి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, మా బాబుకి కెమెరా తీయమన్నాను. చూడండి, కెమెరా ఇటు ఇటు సైడ్ చేసేసాడు. నాకు ఎడిటింగ్ అంతా రాదు కదా. చూడండి, మా బాబు చూడు ఎలా ఎలా తీసేసాడండి. అయితే అంత క్లియర్గా రావట్లేదు, సారీ అండి. ఎందుకంటే ఇక ముందు వచ్చే వీడియోస్ ఇంకా క్లియర్గా తీసేస్తాను. చూడండి, అవి అంటే వెల్లిపాయ, ఇంకా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్. అది మగ్గిన తర్వాత అందులో టమాటర్ వేసుకున్నా. టమాటర్ వేసేసిన తర్వాత కాస్త మగ్గిన తర్వాత కరివేపాకు వేసాను అనమాట. కరివేపాకు కూడా కాస్త మగ్గిన తర్వాత అందులో కాస్త పసుపు పొడి వేసాను. అది మగ్గిపోయింది మగ్గిపోయింది చూడండి, మళ్ళీ చూడండి, కెమెరా ఎటు సైడ్ తిప్పాడు మా బాబు చూడండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేస్తూ కెమెరా పట్ ఈ మొబైల్ పట్టుకొని తీయడం అవ్వదు కదా, అందుకే మా బాబుకి చెప్పాను తీయమని. చూడండి, అయితే ఇప్పుడు నేను అంటే మామూలుగా కోలం బియ్యమే తీసుకుంటున్నా, బాస్మతి ఏం కాదు. అయితే రైస్ని కడిగేసుకున్నా ఒక టూ టైమ్స్. తర్వాత డైరెక్ట్గా అది మగ్గిన తర్వాత రైసు ఇంకా వాటర్ వేసేసి కలిపేసాను దానికి తగ్గట్టుగా. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, రైస్ సూపర్గా ఉంటుందండి. అంటే ఎటువంటి మసాలా లేకుండా అప్పుడప్పుడు మనకు ఇలా తినాలనిపిస్తే చేసుకోండి. దీంతో ఊరగాయ ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి, మా బాబుకైతే చాలా ఇష్టం అండి టమోటా రైస్ అంటే, ఊరగాయతో తినేస్తారు వాడు. చూడండి, నేను ఇప్పుడు మాట్లాడుతుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన కూర్చొని నవ్వుతున్నాడు. అయితే ఇప్పుడు రైస్ కదా, ఇంకా ఊరగాయ వేసుకుంటున్నా. చూడండి, ఎప్పుడైనా అంటే ప్లెయిన్.